జై ganesha, జై శ్రీరామ్, అందరికీ నమస్తే. మన హిందూపురంలో 2025లో ganesha ఉత్సవాలు రంగ వైభవంగా అయితే మొదలైపోయినాయి అనమాట. ప్రజెంట్ మనం హిందూపురం బసనపల్లి శివాలయం టెంపుల్ దగ్గర అయితే శ్రీ ganesha కళాకార్ షెడ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా మనకు ముంబై మోడల్స్ విగ్రహాలు అయితే చేస్తున్నారన్నమాట. లోపలికి వెళ్ళి ఒక్కసారి హైట్ నుంచి దాని డీటెయిల్స్ గురించి, ప్రజెంట్ అయితే వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఫుల్ ఫినిషింగ్ అయితే ఇంకా కాలేదు, ఒక్కసారి చూసేద్దాం రండి. ఇక్కడ మనకి స్టార్టింగ్లో చూసుకోవచ్చు, మనకి సింహాసనం పైన అయితే స్వామివారి దర్శనం ఇస్తున్నారనమాట. అలాగే దాని బ్యాక్ సైడ్ కూడా ఒక విగ్రహం ఉంది. మనకు స్వామివారు అయ్యప్ప స్వామి రూపంలో అయితే దర్శనమిస్తున్నారు. పీట పైన కూర్చొని మనకి అయ్యప్ప స్వామి ఎలా ఉంటారో ఆ రూపంలో అయితే మనకు స్వామివారు దర్శనమిస్తుంటారు. మనకు సుమారు అప్ టు ఒక లెవెల్ కాబట్టి మనకు 12 ఫీట్స్ వరకు మనకు హైట్ అయితే రావచ్చు అనమాట. ఇది కూడా మనకు same as is Mumbai models రిలేటెడ్గా అయితే ఉంటుందన్నమాట విగ్రహం. రండి. ఇక్కడ మనకు స్వామివారు 5 ఫీట్స్ నుంచి అయితే మనకు అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఒకసారి మీరు చూడండి. ఇక్కడ చూసుకుంటే మనకు వేణుగోపాల స్వామి రూపంలో దర్శనమిస్తున్నారు. అలాగే పక్కన చూడండి, శివుని రూపంలో స్వామివారు నంది పైన కూర్చొని వేసి దర్శనం ఇస్తే ఇస్తున్నారు అనమాట. అలా చాలా చాలా వెరైటీస్ ఆఫ్ డిజైన్స్తో మనకు మోడల్స్ అయితే ఇక్కడ స్వామివారు అయితే అవైలబుల్లో ఉన్నారు. మనకి ఇక్కడ గమనించుకుంటే మనకు కొండ పైన స్వామివారు కూర్చొని ఉంటారు. శివలింగానికి స్వామివారు అభిషేకం చేస్తూ మనకు స్వామివారు అయితే దర్శనం ఇస్తుంటారు. మనకు ఓవరాల్గా 15 to 16 feets అయితే మనకు హైట్ రావచ్చు అని ఇక్కడ అంచనా అయితే ఉందన్నమాట. మనకి ఇంకా ఫినిషింగ్ అయితే ఇంకా ఫుల్గా జరగలేదన్నమాట. జస్ట్ మనకు వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా మనకి ఓవరాల్గా తర్వాత కూడా మనకి ఫుల్గా విగ్రహం కంప్లీట్ అయిన తర్వాత కూడా వీడియో తీస్తాం అనమాట. ఇంకా ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. మనకు 15 ఫీట్స్ అబోవ్ అయితే ఉంటుంది. స్వామివారి రూపంలో మనకు దర్శనం అయితే ఇస్తుంటారు. చేతిలో మనకు వీణ పట్టుకొని స్వామివారి దర్శనం ఇస్తున్నారు. ఒకసారి చూసుకోవచ్చు. 15 ఫీట్స్ వరకు మనకు హైట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం రండి. ఇక్కడైతే ఈ స్వామివారు అయితే ఆల్రెడీ బుక్ అయిపోయింది అనమాట, కర్ణాటక సైడ్ వాళ్ళు. ఇది కూడా ఒకసారి మీరు చూసేసేయండి అనమాట. స్వామివారు పంచముఖి రూపంలో అయితే స్వామివారు దర్శనమిస్తున్నారు. మనకు ఓవరాల్గా హైట్ పరంగా అంటే 11 to 12 feets అయితే ఉండొచ్చు అని అంచనా అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి స్వామివారు చూసుకోవచ్చు, సింహాసనం పైన కూర్చొని స్వామివారు దర్శనం ఇస్తున్నారు. ఓవరాల్గా ఇక్కడ కూడా మనకు ఒక 15 అడుగుల పైన అయితే ఉండొచ్చు అనమాట స్వామివారు. ఇక్కడ గమనించుకుంటే స్వామివారు మనకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో మనకు నాగుపడగలు అయితే దర్శనం ఇస్తారనమాట. ఒకసారి చూడండి, అది బ్యాక్ సైడ్ చూడండి. ఇంకా మనకు వర్క్ అయితే జరుగుతుంది అనమాట. మనకి ఒక రూపంలో పైన 5 పడుగులు స్వామివారు బ్యాక్ సైడ్ నుంచి దర్శనం ఇస్తుంటారు అనమాట. ఇక్కడ చేతిలోకి వచ్చేసి మనకి వారి స్వామివారి తోక అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ గమనించుకుంటే స్వామివారు కైలాసంలో కూర్చొని ఉంటారనమాట. అర్ధచంద్రాకారం, మనకు అర్ధచంద్రాకారం పైన స్వామివారు కూర్చొని మనకు దర్శనం అయితే ఇస్తుంటారు. ఈ విగ్రహం కూడా మనకి దాదాపు 15 అడుగుల పైన ఉండొచ్చు అనమాట. మనకు ఓవరాల్గా మొత్తం అన్ని విగ్రహాలకి ఇంకో తూరి టోటల్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ ముందుకు బాగా మంచిగా వీడియో అయితే తీస్తాను అనమాట. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తుండండి.